సభలో నేటి కార్యక్రమ నిర్వాహకులలో ప్రధానులు మనందరి ప్రియతమ సోదరులు రవి అన్నయ్య సందేశం మనం విందాం.
అమ్మకు నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక మీద ఉన్న అన్నయ్యలకు, అక్కయ్యలకు, విద్యార్థులకి అందరికీ నమస్కారం. అమ్మ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. నిజంగా సత్యాన్ని గురించి మాట్లాడటానికి ఏం మిగలలేదు నాకు. నా మనసులో ఉన్న భావాలన్నీ ఏదో రకంగా వ్యక్తమైనాయి. ఏదో ఒకటి ఫార్మల్గా మాట్లాడటం తప్ప ఇప్పుడు మాట్లాడాల్సింది ఏం లేదు. అయితే మేమిద్దరం ఒకే స్కూల్లో చదువుకున్నాం. పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై ఎనిమిది నుంచి ఆ కుటుంబంతో నాకు పరిచయం ఉంది. శ్రీ కోనా సుబ్బారావు గారు అత్యంత ఆత్మీయులు మాకు. నాన్నగారి క్లాస్మేట్ ఆయన. వాళ్ళ పిల్లల్లాగానే మమ్మల్ని పిల్లలుగా చూశారు ఆయన, అంత ప్రేమగా చూశారు. అప్పటి నుంచి వారితో పరిచయం ఉంది. వారు ఒకసారి యాభై ఏడులో అనుకుంటాను జబ్బుబడి లేచినప్పుడు అమ్మ ప్రత్యేకించి నన్ను సుబ్బారావునని వాళ్ళ ఇంటికి పంపించింది. అది బాగా గుర్తుంది నాకు. ఆ తర్వాత నేను చీరాల్లో చదువుకున్నాం. డాక్టర్ సత్యం నేను ఒకే స్కూల్లో చదువుకున్నాం. అప్పటి నుంచి పరిచయం ఉంది. తర్వాత ఆయనకి వృత్తి, ఆయన ప్రవృత్తి కూడా సేవే. అందువల్ల జిల్లెళ్ళమూడి వాతావరణానికి అమ్మ అనుగ్రహానికి పాత్రుడే. ఎంతోమందికి ఎన్నో రకాలుగా సేవ చేశారు. అది ఎంతమంది ద్వారానో మీరు ఇప్పటికే విన్నారు. అయితే నాకు నిజంగానే అమ్మాయి లిఖిత మాట్లాడిన దాంట్లో సత్యం యొక్క సమగ్ర వ్యక్తిత్వాన్ని ఏవి చెప్పాలో అవి చెప్పి చాలా చక్కగా మాట్లాడింది. అవే నేనే చూద్దాం అనుకున్నాను. ఎందుకంటే నేను ఈ మధ్య జబ్బుపడి బెదవాడలో ఉన్నాను. బెదవాడలో ఉన్నప్పుడు నాకు ప్రత్యేకించి ఎందుకో అనిపించింది రాజ్యం దగ్గర భోజనం చేయాలని. నేను పేషెంట్ని. అప్పుడు చాలా జబ్బుగా ఉండి ఎవరింటికి ఎవరు వెళ్ళటం లేదు, ఎవరింటికి రాకపోకలు పోయినాయి, ఎవరు రోడ్డు మీద కలవటం లేకపోతే కమ్యూనికేషన్ ఫోన్లో చేయటం, అంత దుర్భరమైన పరిస్థితుల్లో నేను బెదవాడలో హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో ఉన్నాను. ఏదో మా వాళ్ళు అటెండ్ అవుతున్న వాళ్ళు నీకు భోజనం ఎక్కడి నుంచి హోటల్ అది ఇది అంటే నాకు అక్కర్లేదు, రాజ్యం దగ్గర నుంచి తెప్పించటమన్నా. అంటే సత్యానికి తగ్గ ఒక ఇంట్లో సరైన పార్ట్నర్ రాజ్యం ఉంది. రాజ్యం ఎంతమందిలో ఆదరించింది. అందులో అది అనుభవించిన వాళ్ళలో నేను ఒకడిని. అంటే నేను ఆ జబ్బుపడి నెల రోజులు ఉంటే నెల రోజులు వారింటి నుంచే భోజనం తెప్పించు తిన్నాను నేను. ఆమె ఏం ఇబ్బంది పడదో నాకు తెలియదు. అంటే నేను మాత్రం అందులో కోలుకొని బయటపడ్డాను. వాళ్ళు చాలా ఆదరంగా చూశారు. అందుకు ఆమెకు సహకరించిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు కొంతమంది, నాకు అందరి పేర్లు తెలియదు కానీ ఆ రకంగా అందరూ సహకరించారు. సత్యంతో పాటు రాజ్యం కూడా అంతగానే శ్రమపడి అందరినీ ప్రేమతో కావాలనుకొని దగ్గర చేర్చుకుంది. ఆమెది అడవులదేవి, వైదేహి అడవులదేవి, మధువాళ్ళది అడవులదేవి, ఈ అడవులదేవి అనుబంధం కూడా సత్యానికి అమ్మ అనుగ్రహించింది. అందువల్ల మాకు ఎన్నో విషయాల్లో సమానమైన అవకాశాలు, మనుషుల గురించిన అవగాహన, అనేక అనుభవాలు కూడా మిగిలినాయి. అందువల్ల ఆ వసుంధరక్కయ్యతో కూడా ఇప్పుడు నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, జిల్లేమూడిలో వెనక యాభై ఏళ్ళ నుంచి ఆలోచిస్తున్నప్పుడు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు వచ్చిందా చూస్తే ఒకే ఒక రిసెప్షన్ సెంటర్ జిల్లేమూడిలో ఉన్నది వసుంధరక్క ఇల్లు. ఎవరన్నా వస్తే నువ్వు తిన్నావా తినలేదా, వాడు పాలు తాగాడా లేదా పసివాడు, వాడికి ఏమన్నా ఉందా లేదా అని చాదస్తం అనుకోకుండా ఆలోచించేది నా ఒక్కతే ఇప్పటివరకు నాకు తెలిసినప్పుడు. ఏదో ఒకళ్ళిద్దరు ఆట వ్యక్తిగతంగా ఉండొచ్చు, కానీ ఒక వ్యవస్థలాగా చేస్తున్నది ఆమె. ఆ రకంగా ఆ కుటుంబం అందరినీ ఆదరించడంలోనూ అందరినీ ప్రేమగా చూడటంలోనూ అమ్మతత్వానికి ప్రతినిధులుగా వ్యవహరిస్తూ వాళ్ళ సహజంగా వాళ్ళకే ఉంది, అమ్మ దగ్గరికి వచ్చింది అది ఇంకా ఇనుమడించింది. ఆ రకంగా అద్భుతంగా వాళ్ళ ఫ్యామిలీ సాగుతున్నది. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మ కృపా కటాక్షాలు వాళ్ళ మీద ఎల్లవేళలా ఉండాలని, సత్యం ఇంకా చాలా ఆరోగ్యంగా ఉండి ఎంతమందికో సేవ చేయాలని, రాజ్యం చాలా సంతోషంగా ఉండాలని, ఆ కుటుంబ సభ్యులందరూ చాలా పైకి రావాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
అన్నయ్యకు ధన్యవాదాలు.